ఫ్రెండ్స్, సైబర్ స్కామ్స్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. స్కామర్స్ రోజుకు కొత్త స్కామ్ తో అయితే బయటకు వస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఒక చిన్న అవేర్నెస్ గురించి అయితే చేస్తున్నాను. మీరు, నేను, మనలో ఎప్పుడైనా ఎవరికైనా జరగచ్చు. సో ఇటువంటి స్కామ్స్ నుంచి జాగ్రత్తగా ఉండాలి అంటే ఏం చేయాలో చెప్తా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్ గాయ్స్, నా పేరు మను, మీరు చూస్తున్నారు MANU TECH IN TELUGU. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంక్స్ అండ్ గవర్నమెంట్ ప్రజల్ని ఎంత అలర్ట్ చేసినా సరే స్కామర్స్ అంతకు మించి వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అనేది ప్రూవ్ చేసుకుంటూ ఏదో ఒక స్కామ్ అయితే చేస్తూనే ఉంటున్నారు. రీసెంట్ గా దేశ ఆర్థిక రాజధాని అయిన ముంబైలో ఇలాంటి ఇన్సిడెంటే జరిగింది.
సై
సైబర్ నేరగాళ్లకు క్రెడిట్ కార్డు కస్టమర్ దగ్గర నుంచి ఏకంగా 8 లక్షల రూపాయలు అయితే స్కామ్ అయితే చేశారు. ఇప్పుడు ఆ విషయం అయితే అందరినీ షేక్ చేస్తుంది. ఈ ఇన్సిడెంట్ పైన బంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీసులు కేసు ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళు ఇంతకీ ఈ స్కామ్ ఎలా చేశారు అంటే ఎవరైనా వింటే షాక్ అవ్వాల్సిందే. Bank credit card telecalling department నుంచి కాల్ చేస్తున్నామని చెప్పి ఆ క్రెడిట్ కార్డ్ కస్టమర్ ని నమ్మించారు. కొత్త కార్డు ఇష్యూ కోసమే కాల్ చేశామని, మీ కార్డ్ సేఫ్టీ కోసమే కొత్త కార్డు అప్లై చేస్తున్నామంటూ కస్టమర్ దగ్గర ఉన్న కార్డ్ డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నారు. ఈ డీటెయిల్స్ యూస్ చేసి కొత్త కార్డు కోసమే రిక్వెస్ట్ రైజ్ చేస్తున్నామని చెప్పి డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు. ఇలా చెప్పి కస్టమర్ ని నమ్మించి, ఇలా కస్టమర్ ని నమ్మించిన తర్వాత కస్టమర్ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకొని క్రెడిట్ కార్డ్ నుంచి 8 లక్షల రూపాయలు అయితే సైబర్ నేరగాళ్లు స్కామ్ చేశారు. అసలు ఇలాంటి సైబర్ స్కామ్స్ నుంచి ఎలా సేఫ్ గా ఉండాలి చెప్తా వినండి.
Friends,
Friends, Reserve Bank of India ఇలాంటి సైబర్ క్రైమ్ నుంచి అవేర్నెస్ రావాలని ఒక అఫీషియల్ గా ఒక విషయం అయితే చెప్పింది.
అది
ఏంటంటే personal banking cards, UPI, CVV, OTP, PIN numbers ఇలాంటివి కూడా ఎవరికి షేర్ చేయొద్దని చెప్పింది. సో ఇటువంటి పర్సనల్ డీటెయిల్స్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి చెప్పకూడదు. బ్యాంక్ లేదా క్రెడిట్ కార్డ్ ఇచ్చిన సంస్థలు వాళ్ళు వాళ్ళ కస్టమర్స్ అయితే ఇటువంటి డీటెయిల్స్ అడగమని ఆర్బీఐ అయితే అఫీషియల్ గా అలర్ట్ అయితే చేస్తూనే ఉంది. ఒకవేళ మీకు కనుక ఇటువంటి కాల్స్ వస్తే ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళు నిజమైన బ్యాంక్ ఎంప్లాయీసా లేదా అనేది తెలుసుకోవాలి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీకు ఒకవేళ ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే వెంటనే కాల్ కట్ చేసి ఆ నెంబర్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టేయండి.
డి
ఒకవేళ ఇటువంటి స్కామ్ మీకు అనుకోకుండా జరిగితే వెంటనే cyber security help line number 1930కి call చేసి కంప్లైంట్ రైజ్ చేయండి.
డి
బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పినప్పుడు వాళ్ళు ఏ రీజన్ తో మీకు కాల్ చేశారనేది తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు మీ bank details, PAN details, internet banking details, user name, password, debit card number and credit card number, OTP, PIN number, UPI ID and CVV number, credit card details కాకుండా ఇటువంటి మరింక ఏ విషయాలు అడిగినా సరే చెప్పకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎందుకు కాల్ చేశారో తెలుసుకొని మాట్లాడి పెట్టేయండి. అంతేకాని వాళ్ళకి మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే చెప్పకండి.
ఒకవేళ ఇలా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే సైబర్ సెల్ పోలీసులని కాంటాక్ట్ అవ్వాలి, లేదా sachit@rbi.org contact అవ్వాలి. కాంటాక్ట్ అయ్యి కంప్లైంట్ చేయడం అనేది మంచిది. ఒకవేళ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా సరే మనీ వస్తాయని చెప్పి ఏదైనా రీజన్ తో మీ అకౌంట్ ని కానీ బ్యాంక్ తో పాటు పోలీసులు కూడా చెప్పడం మంచిది.
వాడుకుంటే.
అలా చెప్పడం వల్ల పోలీసులు మిమ్మల్ని సేవ్ చేయడమే కాకుండా అనవసరమైన కేసుల్లో ఇరుక్కోకుండా హెల్ప్ చేస్తారు. సో ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉంటే మీరు సేఫ్గా ఉన్నట్టే. సో ఇటువంటి ప్రాబ్లం మీకు ఎప్పుడన్నా ఫేస్ చేస్తే టెన్షన్ పడకుండా నేను చెప్పిన డీటెయిల్స్ అయితే పాటిస్తే సరిపోతుంది. రోజులో మనం ఎన్నో పనికిరాని వీడియోస్ అయితే చూస్తూ ఉంటాం, అలాగే షేర్ చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఈ వీడియో 100 మందిలో కేవలం 10 మందికి అయినా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేశాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, సేఫ్గా ఉంటారు. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటుంటే సబ్స్క్రైబ్ అయితే చేయడం అనేది మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇటువంటి స్కామ్ జరిగినప్పుడు మనం మన బ్యాంక్ కస్టమర్ సర్వీస్ లేదా హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. సో ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క నెంబర్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్యాంక్ name ఏంటో కింద కామెంట్ చేయండి. మీ బ్యాంక్ హెల్ప్ లైన్ నెంబర్ లేదా కస్టమర్ సర్వీస్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.